నమస్తే, నేను మీ journalistsiddhu. సో నా ముందర ఒక చిన్ని బుజ్జ గణపయ్య అయితే నా ముందర కనిపిస్తున్నారు. ఇది ఎలాంటి కలర్స్ లేకుండా కేవలం మన మట్టి ఏదైతే నదుల్లో ప్రవహిస్తుందో మట్టి, ఆ మట్టితో తయారు చేసిన వినాయకులు అన్నమాట. ఇలాంటి వినాయకులు హైదరాబాద్లోని ప్రతి సెలబ్రిటీస్ ఇంట అంటే ఇలాంటి వినాయకులనే పూజించాలి అని. అండ్ ఇప్పుడు జిహెచ్ఎంసి ఏవైతే మట్టి వినాయకులు ఇస్తుందో దానికి కూడా ఒక రకంగా అలా ప్రోత్సహించడానికి కారణం పుట్ట రామకృష్ణ గారు. ఆయన సోషల్ యాక్టివిస్ట్. ఆయన్ని అడిగి తెలుసుకుందాం. అంటే పర్యావరణం కోసం, పర్యావరణాన్ని కాపాడడం కోసం మట్టి వినాయకులు ఎంత శ్రేష్టమైనవి అండ్ కలర్ కెమికల్స్ ఇవన్నీ యాడ్ చేసి ఏవైతే రంగులద్దిన గణపయ్యలు ఉంటారు కదా, వాటి వల్ల పర్యావరణానికి ఎలాంటి ప్రాబ్లం ఉంటుంది అనేసి. అన్న నమస్తే.
నమస్తే అన్న.
అన్న, మా స్టూడియోకి ఈ గణపతిని తీసుకొచ్చారు అండ్ ప్రతి ఒక్కరికి ఒక్కొక్క గణపతి ఇచ్చారు మీరు. ఎందుకు అంటే ఇలాంటి గణపతులు మీరు సెలబ్రిటీస్ దగ్గరికి వెళ్ళి పంచుతున్నారు అండ్ పొలిటీషియన్స్ ఇంట్లో పంచుతున్నారు, ప్రతి ఒక్కరు కొనుక్కోవచ్చు. కానీ ఎందుకు ఇలాంటి మూవ్మెంట్ ఎందుకు స్టార్ట్ చేశారు మీరు?
యాక్చువల్గా హైదరాబాద్లో గత నేను ఇరవై సంవత్సరాలుగా హైదరాబాద్లో నేను ఉద్యోగరీత్యా హైదరాబాద్లో నేను ఉంటున్నాను. హైదరాబాద్లో వచ్చిన తర్వాత ఇక్కడ గణపతి నవరాత్రులు అనేది ఇక్కడ చూస్తున్నాను అనమాట. నేను అంతకుముందు నేను అనకాపల్లి జిల్లా మాడుగుల గ్రామంలో నేను గ్రామం నుంచి వచ్చాను. అక్కడ మేము గణపతి నవరాత్రులు చేసిన, గణపతి పూజ చేసిన అక్కడంతా మట్టి గణపతులతోటే చేసేవారు అనమాట. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అంటే మాకు తెలియదు. అక్కడక్కడ మట్టి గణపతులతో చేసేవారు. రంగులు కూడా మట్టి గణపతికి వేసేవారు, కానీ నార్మల్ నార్మల్ రంగులు వేసేవారు. కానీ ఇక్కడ చూసే భయంకరమైన రంగులు నేను చూడలేదు. కానీ హైదరాబాద్ వచ్చిన తర్వాత వాతావరణం అంతా కూడా చూస్తే ఒకటి రెండు ఒక మొదటి సంవత్సరం చూస్తే అదొక కొద్దిగా ఆకర్షణగా కనిపించింది. రెండో సంవత్సరం మూడో సంవత్సరం చూస్తే అది ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తోటి ఎక్కువ కనబడుతుంది. ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తోటి రంగు విగ్రహ రకరకాల ఆకృతితో విగ్రహాలు, ఈ రంగులు తర్వాత నిమజ్జనం హుస్సేన్ సాగర్లో అక్కడ నిమజ్జనం చేసేటప్పుడు నిమజ్జనం చేసిన తర్వాత కూడా నేను ఒకటి రెండు సార్లు చూడడానికి వెళ్ళినప్పుడు ఆ రంగులు పోవట్లేదు, అలాగే ఇది అవ్వట్లేదు. నవరాత్రులు నిష్ఠగా పూజించిన దేవుణ్ణి అక్కడ తొక్కుతున్న సందర్భాలు కూడా చాలా సందర్భాలు ఉన్నాయి. అదే మట్టితో చేసిన వినాయకుడు అయితే నీటిలో కరిగిపోతారు. అయితే మన శాస్త్రం కూడా మట్టితో చేసిన వినాయకుడినే పూజించమంటుంది.
మట్టితో పసుపుతో యా
యాక్చువల్గా ఈ మట్టితోటి దేనికి వచ్చింది మనకి మనకి పురాణాలు మనం చూసేటట్టయితే పార్వతీదేవి నలుగుబిండితోటి గణపతి నలుగుబిండి ఒంటికి రాసుకొని, ఆ నలుగుబిండి ఒంటికి రాసుకున్న తర్వాత ఏదైతే ఒంటి వ్యర్థం ఉంటుందో ఆ వ్యర్థంని ఆ వ్యర్థ నలుగుబిండి వ్యర్థం అది మట్టిలో మట్టితో కలిసి వస్తుంది అనమాట వ్యర్థం. దాంతో గణపతిని తయారు చేసింది. అంటే మట్టితో గణపతి తయారు చేయడం అనేది పార్వతీదేవి ఆ రోజే చేసింది అనమాట అది. ఓకే, ఆ రోజు ఎప్పుడైతే మట్టితో గణపతిని తయారు చేసారో ఆ చరిత్ర అంతా అందరికీ తెలిసిందే. అయితే ఈ మట్టితో ఎప్పుడైతే ఇప్పుడు ఈ విశ్ విశ్వంలో అన్నింటినీ ఆవరించింది ఏదంటే భూమి మాత్రమే. అన్నింటినీ ఆధీనపరుచుకున్నది కూడా భూమి మాత్రమే. భూమిలో సముద్రం ఉంది, నీరు ఉంది, కానీ ఆ నీటిలో సముద్రంలో కూడా ఇసుకొని మట్టి అనేది ఉంటుంది. కాబట్టి మట్టితో చేసిన వినాయకుడు అయితే మా మనకి ఈ విశ్వంలో అన్నిటికీ బాగుంటుంది. విశ్వవిఖ్యాత ఆరాధ్య దేవుడు ఎవరంటే, భూమికి ఆరాధ్యుడు ఎవడంటే గణపతి. కాబట్టి ఆ గణపతిని మట్టితోటే తయారు తయారు చేయాలని పూర్వీకులు ఆ శాస్త్రం నుంచి కూడా వస్తుంది. అయితే ఈ ఇంకొక దీనికి నానుడి కూడా ఉంది. మనకి జనరల్గా ఆగస్టులో మనకి వర్షాలు పడుతుంటాయి ఎక్కువగాను. ఆగస్టులో వర్ష వర్షాలు పడేటప్పుడు ఈ పూడికి ఎక్కువ ఉంటుంది. ఏది నదుల్లోని చెరువుల్లోని పూడికి ఎక్కువ ఉంటుంది అనమాట. ఆ పూడికి ఎప్పుడైతే మనం తీస్తామో కొత్త నీరు చేరడానికి, ఆ నీరు నిల్వ ఉండడానికి అవకాశం ఉంటుంది. ఆ పూడికి తీరు తీయపోతే నీరు వృధా అయిపోతుంది. అందుకని ఏం చేస్తారంటే ఆ పూడికి ఎప్పుడైతే తీసారో ఆ పూడికంతా బంకమట్టి అనమాట. ఆ పూడికి తీసి ఆ పూడికితోటి గణపతిని తయారు చేసి నవరాత్రులు ప్రతిష్ఠించి మళ్ళీ లేకపోతే ఇంట్లో పూజ చేసి మళ్ళీ ఆ నవరా గణపతుల్ని మళ్ళీ చెరువులో నిమజ్జనం చేయడం వల్ల మళ్ళీ ఆ మట్టి మట్టి అక్కడే ఉంటుంది అనమాట, ఎక్కడికి పోదు. దీనివల్ల నీరు కూడా వృధా పోకుండా ఉంటుంది, ఆ భూమి కూడా సారవంతంగా ఉంటుంది, ఆ విధంగా ఉంటుంది. నెక్స్ట్ దాంతోపాటు మనకి పత్రిలు కూడా ఇరవై రకాల రకాల పత్రులు మనకి వినాయకుడి పూజకి చాలా అవసరం ఉంటుంది. ఈ పత్రులు కూడా రకరకాల ఔషధాలతో నిండి ఉంటుంది అనమాట ఈ పత్రి. ఈ ప ఈ నదుల్లో ప్రవహించేటప్పుడు చెట్లు కొమ్మలు ఇవన్నీ రకరకాల ప ఉండడంతో ఈ కిందకి ఏలబడుతూ నది ప్రవహిస్తున్నప్పుడు చెరువులో ప్రవహిస్తున్నప్పుడు ఏర్పడుతుండడం వల్ల ఈ పత్రితో యొక్క కొమ్మలు నదుల్లో పడడం వల్ల, నెక్స్ట్ గణపతి నవరాత్రుల్లో పూజించిన పత్రి కూడా మన నదుల్లో కలపడం వల్ల ఉన్న క్రిమి కీటకాలు కానీ అక్కడ ఉండే జలరా జీవుల జీవులు కానీ ఎంతో ఉపయోగం ఉంటుంది. నెక్స్ట్ అక్కడ మట్టికి కూడా ఎంతో దృఢంగా బలం ఉంటుందన్నమాట. దానివల్ల పూర్వీకులు మొదటి నుంచి మనం ఏ శాస్త్రం చేసినా మట్టి గణపతితో చెయ్యాలి అని, మట్టి గణపతి శ్రేష్టం అని అని చెప్తున్నారు అనమాట. పసుపు వినాయకుడు మనం ఇంట్లో ఏ కార్యక్రమం చేసినా ఫస్ట్ మనం చిన్నది పసుపు వినాయకుడితో మనం పూజ చేస్తాం అనమాట. అది ఇంట్లో పూజ చేసేటప్పుడు. అయితే అట్లాగే మన కార్యక్రమం నవరాత్రులు చేసేటప్పుడు మట్టి ఈ విశ్వానికి ఆధారం భూమి కాబట్టి, భూమికి ఆరాధ్యుడు గణపతి కాబట్టి ఈ గణపతితో మట్టితో చేస్తేనే శ్రేష్టమని మన శాస్త్రాలు కూడా ఎన్నో చెప్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మట్టి గణపతితో పూజించడం చాలా అవసరం. ఇక్కడ చూస్తే జనరల్గా నేను ఒక పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం చూస్తే మాత్రం
అవును, నేను కూడా పదిహేను సంవత్సరాల నుంచి మిమ్మల్ని చూస్తున్నాను, నా మీడియా వృత్తిలో ఉన్నప్పటి నుంచి చూస్తున్నాను. అంటే ప్రతిసారి మీరు ఇప్పుడంటే జిహెచ్ఎంసీ వాళ్ళు ఇలాంటి వినాయకులు ఇస్తున్నారు మట్టితో, బట్ అంతకన్నా ముందు నుంచే మీరు దీని గురించి ఒక ఉద్యమాన్నే స్టార్ట్ చేశారు. ఎందుకు అనిపించింది అన్నదానికైతే ఆన్సర్ ఇచ్చారు. బట్ ఇలాంటి విగ్రహాల్ని మీ సొంత జేబు ఖర్చులతో మీరు ఇంతమందికి ఇవ్వడానికి మెయిన్ కారణం ఏంది?
యాక్చువల్గా మట్టి గణపతుల గురించి నేను గతంలో ముందు ప్రతి మండపంలో నవరాత్రులు పెట్టే ప్రతి మండపం దగ్గరికి వెళ్ళి చెప్పాను, ఇక్కడ ఇలా మట్టి గణపతి పెడితే బాగుంటుందండి, పెట్టండి పెట్టండి అంటే చాలామంది అవహేళ అవహేళన చేసేవారు, మన మాట పట్టించుకునేవారు కాదు. కొందరు వినేవారు, సరే సరే అని అనేవారు, రకరకాలుగా చేసేవారు అనమాట. ఒక రెండు మూడు సంవత్సరాలు నేను ప్రయత్నం చేశాను. ప్రయత్నం చేసినా సరే ఎవరు కూడా వినే పరిస్థితి లేరు. అప్పుడు మనం ఏం చేసామంటే అలా కాదు, మనమే ఒక గణపతి ఏర్పాటు చేసి ఒక మోడల్గా చూపిస్తే పది మందికి ఆదర్శంగా ఉంటుందని మనం భావించాం. అలాగే మన శ్రీకృష్ణనగర్లోని వాసవి యువజన సేవా సంఘం అని రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో మనం స్థాపించడం జరిగింది. ఆ యువజన సంఘం ఆధ్వర్యంలో యువజన సుమారు ఉండే వంద మంది యూత్ ఎంతో డెడికేషన్గా పనిచేస్తారు. సినిమా యొక్క కార్మికులు, దినసరి కార్మికులు, వాళ్ళు సంపాదిస్తున్న సంపాదనలో కూడా ప్రతిరోజు కూడా ప్రతి రూపాయి కూడా కొద్దిగా బాగా సేవా కార్యక్రమం ఉండాలని చెప్పేసి దీన్ని కూడా అర్పించి ఇలా చేస్తే వాళ్ళు కూడా మీటింగ్ పెట్టి ఇలా చేస్తే బాగుంటుందని మనం చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా దాన్ని ఆస్వాదించారు. అలాగే అక్కడ గణపతి నవరాత్రులు ఏర్పాటు చేస్తే మనకు మోడల్గా తయారు చేయాలనే ఉద్దేశంతో మనం ఏం చేస్తామంటే ఇక్కడ మట్టి గణపతిని మనం ప్రతిష్ఠించాము. ఇక్కడ జనరల్గా ఈ తెలంగాణ ప్రాంతంలో ఒక పూట పూజ మాత్రమే వినాయకుడు చేస్తున్నారు. కానీ అలా కాదు, భగవంతుడికి రెండు పూట్ల పూజలు ఉండాలి అనే ఉద్దేశంతో మట్టి గణపతిని మనం ఏర్పాటు చేసి రెండు పూట్ల పూజలు మనం ఏర్పాటు చేసాం. అలాగే సాయంత్రం నామ సంకీర్తన కార్యక్రమాలు ఇలా అన్ని పెట్టాం. కుంకుమ లక్ష కుంకుమ పూజలని పెట్టాం, ఫలాభిషేకాలని, రుద్రాభిషేకాలని రకరకాలుగా గణపతి చేసి ఈ సంవత్సరం కొత్తగా సారి కార్యక్రమం కూడా గణపతికి మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే ఎప్పుడైతే పెట్టామో గణపతి నవరాత్రుల్లో ఇంకొక అంశం ఏంటంటే నవరాత్రుల్లో గణపతి దగ్గర డే టైం చూస్తే చాలా గణపతి దగ్గర కర్టన్స్ వేసి ఉంటాయి, నైట్ టైం ఈవినింగ్ నుంచి ఉంటాయి, కొన్ని గణపతుల దగ్గర ఓపెన్గా ఉంటాయి. అయితే అలా కాకుండా గణపతి దగ్గర నిత్యం ఆధ్యాత్మిక వాతావరణం రావాలనే ఉద్దేశంతో మన యూత్తో, మన యువజన సంఘం, వాసు యువజన సంఘం యూత్తో మాట్లాడి మనం ఏదైనా ఒక మార్పు తీసుకురావాలి అన్న ఆలోచనతో వస్తూ వాళ్ళ వాసు యువజన సంఘం యూత్ ముందుకు వచ్చారు.
యువజన సంఘం అంటే మామూలుగా యూత్ కూడా చాలామంది ఉంటారు. అలాంటి యూత్కి కలర్ఫుల్ గణేషులు కావాలి అండ్ డీజే బ్యాండ్స్ ఇలాంటివి కావాలి. కాకపోతే మీ దగ్గరకు వచ్చినప్పుడు నేను అలాంటిది ఏం చూడలేదు. ఒక మట్టి వినాయకులు ఉంటారు, అది కూడా height three to four feet five feet వరకు మీరు వినాయకుడిని అక్కడ ప్రతిష్ఠిస్తారు. ఎలాంటి బ్యాండ్స్ కనిపించవు, అంటే ఎలాంటి డీజే కనిపించదు, ఓన్లీ బ్యాండ్ కనిపిస్తుంది అండ్ సహపంక్తి భోజనాలు ఇవన్నీ కనిపిస్తాయి అన్నమాట. సో యూత్లో ఇవన్నీ కలర్ఫుల్గా ఉండాలి అనుకునే వాళ్ళకు ఇదంతా అడ్డుగా అనిపించదా? నిజంగా అసలు యూత్ అంటే ఎలా ఉండాలి?
అంటే యాక్చువల్గా సరదాలు సంతోషాలు యూత్ అందరికీ ఎవరికైనా ఉంటుందండి, లేకుంటే ఎటువంటి పరిస్థితులు ఉండదు. అయితే ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చే అందరూ ఇలా చేస్తున్నారు, కానీ మనకు ఒక మార్పు మనం తీసుకురావాలి, ఇలా చేస్తే బాగుంటుంది అని ఆలోచన వచ్చినప్పుడు యూత్లో కూడా ఒక రకమైనటువంటి ఆలోచన వచ్చిందనమాట. దాని గురించి డిస్కషన్లు కూడా చేసుకున్నారు. వచ్చింది తర్జన భర్జనలు జరిగి ఎలా చేద్దాం బాగుంటుంది, ఎలా చేద్దాం బాగుంటుంది అని వచ్చారు. సరే నేను ఒక చెప్పాను, సరే ఒక సంవత్సరం చేద్దాం, నా మాటకి వీళ్ళు విలువిచ్చి ఒక సంవత్సరం మనం ప్రయత్నం చేద్దాం, ఒక ప్రయోగం చేద్దాం.
ఈ సంవత్సరంలో కొద్దిగా బాగుంది అనుకుంటే కంటిన్యూ చేద్దాం, లేదు అనుకుంటే మీ దారిలో నేను పయనిస్తాను అని నేను వాళ్ళు ఏం చేశారంటే ముందు వాళ్ళ నుంచి వెళ్ళి మనం మన దారిలోకి మనం తెచ్చుకోవాలి. ఆ విధంగా ఏం చేసామంటే మనం అంటే మన వాసవి యువజన సంఘం యూతే కాకుండా చాలా మంది చాలా యూత్ గ్రూప్స్కి నేను ఇక్కడ మీటింగ్స్ పెట్టి చాలామందికి చెప్పాను. కానీ ఎవరు రెస్పాండ్ కాలేదు. వీళ్ళు నాకు రెస్పాండ్ అయ్యారు. ఎప్పుడైతే అయ్యారో వీళ్ళు, ఎప్పుడైతే మనం ఎలా పెట్టి ఇలా చేసాం, గణపతి మాలాధారణ ఒకటి స్టార్ట్ చేసాం. ఆ మండపంలోనే వినాయక చవితి రోజు మాల వేసుకొని నవరాత్రులు నిమజ్జనం రోజు మాల తీస్తారనమాట. వైట్ వస్త్రాలతోటి మాల వేసుకొని మా గణపతి మండపంలోనే ఉంటారు, అక్కడే పడుకుంటారు. ఎవరైనా ఎనీ టైం ఎవరు వచ్చినా సరే, దర్శనానికి వచ్చినా సరే, వాళ్ళ పంతులు గారు ఉన్నా లేకపోయినా వచ్చి వాళ్ళకి హారతి ఇచ్చి దండం పెట్టుకుంటే ఎక్కడ ఒక రకమైన వాతావరణం, ఆధ్యాత్మిక వాతావరణం వస్తే ఎవరైనా ఏ టైం అయినా చిన్నపిల్లలు కానీ మహిళలు కానీ పెద్దలు కానీ ఎవరైనా ఏ టైంకి వెళ్ళినా అక్కడ అందుబాటులో ఉంటారు, దర్శనం చేసుకుంటారు. ఇదేంటంటే మండపంలో వారం రోజులు నవరాత్రులు కూడా మండపంలో ఉండి పూజలు చేయడం చేయడం వల్ల ప్రతి మండపంలో ఇది తీసుకురావాలనే ఉద్దేశంతో మేము రెండు వేల పదకొండవ సంవత్సరంలో గణపతి మాలాధారణ అనేది మేము ఇక్కడ ప్రారంభించాము. అయితే ప్రారంభించిన తర్వాత చాలామంది మనం చాలా మండపాల దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేస్తాం, ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుందని చాలామంది ఆలోచన వినలేదన్నమాట. అప్పుడు మనం ఏం చేస్తుంటే అలా కాదు అని చెప్పేసి మనం ఫేస్బుక్లో, సోషల్ మీడియా వీటిలో అట్లా ఇలా చేస్తున్నాం, కార్యక్రమాలు చేస్తున్నట్టు పెట్టాం. ఇలా పెట్టడం వల్ల చాలామంది ఏం చేశారంటే కొన్ని ప్రాంతాల నుంచి, మెదక్ ఆ ప్రాంతాల నుంచి కూడా అన్న మేము ఇలా మాలధారణ వేయించాం, మేము మట్టి వినాయకుని పెట్టామన్నా, మేము ఇలా చేస్తున్నాం అన్న అని మెసేజ్లు పెట్టినారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. మార్పు వచ్చింది. ఇప్పుడు తెలుగు స్టేట్స్లోని మేము ఇక్కడ హైదరాబాద్లో చేస్తాం పని, ఇది హైదరాబాద్ కాదు, తెలుగు స్టేట్స్లో ఇది కనబడుతుంది. ఇది ఇప్పుడు మట్టి గణపతులు కూడా ఇందాక మీరు మాట్లాడినప్పుడు ఇటు జేబీ ఖర్చు అన్నారు. నా జేబులో ఖర్చు అయితే ఏమి కాదండి. ఎందుకంటే నేను చెప్తున్నాను, పది మంది చేస్తున్నారు. ఇప్పుడు వాసవి యువజన సేవా సంఘం ఆధ్వర్యంలో మట్టి వినాయకుడు పంపిణీ చేస్తున్నాం. అట్లాగే మన మాట విని వాళ్ళు చేస్తారు. అట్లాగే చాలామందికి మనం ఏం చేస్తున్నాం అంటే గత పదిహేను సంవత్సరాలు ఇలా చేస్తే బాగుంటుందని ఉద్దేశంతో వాళ్ళకి చెప్పడం వల్ల వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు వాళ్ళు మట్టి విగ్రహాలు తీసుకుని వెళ్ళి వాళ్ళు పంచిపోయి ఏర్పాటు చేస్తున్నారు. ఇంకా కొందరు చాలామంది అనుకుంటారు, అటు డబ్బు ఉన్నవాడు వాడికి ఎందుకు మీరు విగ్రహం ఇస్తున్నారు, వాడు కొనుక్కోలేడా అని చాలామంది అన్నారు. అయితే నేను మేమేంటంటే
అంటే నాకు కూడా ఇందాక అదే క్వశ్చన్ వచ్చింది. చాలామంది సెలబ్రిటీస్ దగ్గరికి మీరు వెళ్ళినప్పుడు నాకు అనిపించింది, అన్న ఏంది ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి వినాయకులు ఇచ్చేసి వస్తున్నాడు, వాళ్ళు గణపతి కొనుక్కుంటారు కదా, వాళ్ళకు ఒక మాట చెప్తే వాళ్ళు మట్టి వినాయకులు పెట్టుకుంటారు కదా అనేసి. మీరు ఇవ్వడానికి మెయిన్ కారణం ఏంది మరి?
అంటే మన ఉద్దేశం ఏంటి అంటే మనం ఒక విగ్రహం వాళ్ళకి ఇస్తున్నాం, ఇచ్చి మట్టి విగ్రహాన్ని పూజించండి అని చెప్తున్నాం. వాళ్ళ పరిధిలో ఉన్న వాళ్ళందరికీ వాళ్ళ చేత మట్టి విగ్రహం కొని సిమ్మని చెప్పేసి వాళ్ళకి చెప్తున్నాం.
ఓ సూపర్.
ఓకే, ఇది ఎట్లా స్టార్ట్ అయిందంటే స్టార్టింగ్ నుంచి మా వాసు మా యువజన యువజన సంఘం సభ్యులు కూడా స్టార్టింగ్ సభ్యులు ఇంటికి పూజ నిమిత్తం ఇచ్చారు. అప్పుడు దాకా రకరకాల విగ్రహాలతో చేసేవారు, కొందరు ఇది చేసేవారు చేసేవారు. ఎప్పుడైతే చేసిన ఈ యొక్క తృప్తి ఎప్పుడైతే బాగుందో అప్పుడు ఏం చేసామంటే నవరాత్రులు ఎవరైతే మనకి ఇచ్చేస్తున్నామో అందరికీ కూడా మట్టి విగ్రహాలు పంచితే బాగుంటుందని సూచన ప్రాయం చేసాం. సూచన ప్రాయం చేస్తే ఇక్కడ వాసవి సంఘం, యువజన సంఘం ఎలాగైతే మనకు అనుకూలంగా మనకి సపోర్ట్ మనకి చెప్పినట్టు చేస్తారో అలాగే చాలా సంఘాలు సపోర్ట్ చేస్తారు, చాలా ఏరియాలు సపోర్ట్ చేస్తారు. జిల్లా కొన్ని జిల్లాలు చేస్తున్నాయి, ఆంధ్రాలో చేస్తున్నారు, తెలంగాణలో చేస్తున్నారు, చాలా జిల్లాలో చేస్తున్నారు. అంటే నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి మనం వీళ్ళకి ఇక్కడ దగ్గరగా మనం చే చూస్తున్నాం అనమాట. అలాగే నాకు కాల్స్ వస్తున్నాయి, మనం దీని ప్రకారం చాలామంది చేస్తున్నామని చాలామంది. ఇంకో ఇంకోటి విషయం ఏంటంటే ఈ సంవత్సరంలోని వర్షాలు ఎక్కువ పడడం వల్ల మట్టి వినాయకులు అన్ని అందుబాటులో దొరకట్లేదు. ఎందుకంటే ఎప్పుడైతే ముందు మట్టి వినాయకులు ఉన్నాయో అప్పుడు మట్టి వినాయకులు తయారు చేసింది తప్ప ఈ గత వారం పది పదిహేను రోజులుగా వర్షాలు పడుతున్నాయి తప్ప కొత్తగా మట్టి వినాయకులు ఇవ్వట్లా జరగట్లేదు. మేము చేసేటప్పుడు కూడా ఓన్లీ హైదరాబాద్లో ఫైవ్ టు టెన్ పర్సెంట్ మాత్రమే అక్కడక్కడ మట్టి విగ్రహాలు ఇళ్ళల్లో పూజ చేసుకునే వాళ్ళు చేసేవారు అనమాట. ప్రతిష్ఠించే వాళ్ళు కూడా ఎక్కడా లేదనమాట. అయితే ఇటు అలా కాదు, మార్పు తీసుకురావాలి, ఎలాగైనా మార్పు తీసుకురావాలనే ఉద్దేశంతో అప్పుడు పదిహేను ఇరవై సంవత్సరాల క్రితమే ప్రతి గవర్నమెంట్కి కానీ ప్రతి ఆఫీస్కి కానీ ప్రతి వాళ్ళు కానీ అందరికీ మేము దరఖాస్తులు చేసాం, అందరు వెళ్ళి చెప్పాం, అందరికీ చెప్పాం, ప్రతి ఒక్కరికి కూడా మా ఇస్తున్నాం, సోషల్ మీడియాలో ప్రచారం చేస్తాం. నిజంగా మీడియా సపోర్ట్ చాలా ఉంది. మీడియా సపోర్ట్ చేయకపోతే మరి ఎంత ముందుకు మట్టి విగ్రహాల స్పందన అయితే ముందుకు రాదు. మనం ఎంత చేసినా సరే మీడియా సపోర్ట్ వల్ల అయితే ముందుకు రావడం రావడం జరిగింది. అయితే ఇప్పుడే ఆ ప్రతి సంవత్సరం కూడా ఫైవ్ టు టెన్ పర్సెంట్ అలా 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 మార్పు అనేది వస్తుందన్నమాట. అలా జిహెచ్ఎంసీలో కూడా మీరు అన్నట్టు గతంలో కృష్ణబాబు గారు మున్సిపల్ కమిషనర్గా ఉండేటప్పుడు అలా దాని ముందు ఇంకా ప్రతి ఒక్కరు ఎలా చేయాలి, ప్రభుత్వానికి కూడా మనం కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉండేటప్పుడు, రోషి గారు ఉండేటప్పుడు కూడా ప్రభుత్వానికి మట్టి గణపతులు చేయాలి అఫీషియల్గా వాళ్ళ స్టేట్మెంట్లు ఇమ్మని కూడా నేను లెటర్లో పెట్టిన సందర్భంలో ఉన్నాయి. యా రాజశేఖర రెడ్డి గారు ఉండేటప్పుడు స్టార్ట్ చేస్తాం, కానీ అది అంతవరకు వెళ్ళలేదు అది మాకు అది. దాని తర్వాత రోషి గారు ఉండేటప్పుడు ఇలా చేసాం, సాధారణంగా చేద్దామని అన్నారు. మరి అది ప్రభుత్వ పరంగా పాలనా పరంగా జరిగిందేమో అది నాకు తెలీదు.
ఎలా అనిపిస్తుంది అంటే మీ చేతిలో పురుడు పోసుకున్న ఒక ఉద్యమం ఇప్పుడు జిహెచ్ఎంసీఏ ముందుకు వచ్చి, అంటే గవర్నమెంటే ముందుకు వచ్చి మట్టి వినాయకుల్ని పంపిణీ చేయడము, లేకపోతే ప్రతి ఇంట్లో మట్టి వినాయకుల్ని పెట్టుకోండి, పూజించండి అనేసి చెప్పుకొస్తున్నారు. అండ్ చాలామంది సెలబ్రిటీస్ గురించి సెలబ్రిటీస్ కూడా దీని గురించి మాట్లాడుతున్నారు. ఎలా అనిపిస్తుంది మీకు?
అది చాలా సంతోషకరమైన విషయం అండి. కారణం ఏంటంటే ఇప్పుడు కన్న తండ్రికి కొడుకు ప్రయోజకుడు అయితే ఎంత ఆనందంగా ఉంటుందో అట్లాగే మనం ఒక మార్పు తీసుకురావాలని మనం ప్రారంభించాం. ఓకే, మనం కర్తలు మాత్రమే, చేసేవాడు చేయించేవాడు భగవంతుడే. కాబట్టి ఏంటంటే అది మంచి సంకల్పం మనదైతే భగవంతుడు మనకు తోడై ఉంటాడు. ఇది మంచిగా దీనికి మనం ఎవరికి ఇది కాదు. ఇప్పుడు అసలు అయితే గణపతి పూజ చెయ్యొద్దని లేదు, చెయ్యండి, కానీ మనం చేసే పూజలో కూడా ఒక పర్యావరణంగా ఉండాలి, ఒక దీనిగా ఉండాలనే ఆలోచనతో ఒక ముందుకు అడుగు వేసాం. కానీ దా వేసిన తర్వాత ఒక మంచి స్పందన వస్తుంది. అలాగే యూత్ కూడా చాలామంది ఇండస్ట్రీలో వర్క్ చేయడం వల్ల వాళ్ళ సహకారంతో మనం ఆర్టిస్టులు అందరినీ కలవడం జరుగుతుంది, వాళ్ళ సపోర్ట్ తోటి. నెక్స్ట్
ఆర్టిస్ట్ అనేసరికి ఇక్కడ నేను ఒక మాట చెప్పాలన్నమాట. నేను మహా టీవీలో వర్క్ చేస్తున్నప్పుడు అనుకుంటా, తమన్నాని ఇంటర్వ్యూ చేయాలంటే తమన్నా, రాశి ఖన్నా ఇలాంటి హీరోయిన్స్ అందుబాటులోకి వచ్చేవాళ్ళు కాదనమాట. కాకపోతే అలాంటి హీరోయిన్స్ని కూడా మట్టి వినాయకుడిని పూజించేలాగా ఏరియా అన్నది శ్రీకృష్ణ నగర్ యూసుఫ్ గూడ దగ్గరికి వచ్చేలాగా చేసిండ్రు అన్న.
శ్రీకృష్ణ నగర్ యూట్యూబ్
అలా చాలామంది ఎవరెవరు వచ్చిండ్రు అన్న అప్పట్లో, అప్పట్లో కాదు ఇప్పటికీ వస్తున్నారు.
ఇప్పటికీ కంటిన్యూ వస్తుంది.
అండ్ ఇవాళ కూడా నిఖిల్కి అండ్ తనికెళ్ళ భరణి ఇలా చాలామందికి మీరు వినాయకులు పంపిణీ చేశారు.
తమ తనికెళ్ళ భరణి గారికి ఇచ్చారు, రీతు రీతు వర్మకి.
సో ఒకసారి చెప్పండి, అంటే ఎలాంటి సెలబ్రిటీస్ మన దగ్గరకు వచ్చారు?
అంటే యాక్చువల్గా ఇది మనం నవరాత్రులు స్టార్ట్ చేసిన తర్వాత ఈ ఎప్పుడైతే మనం ఆధ్యాత్మికంగా కార్యక్రమాలు చేస్తున్నామో ఈ కార్యక్రమాలు ఏమవుతుందనంటే సినిమా సంబంధించిన వర్కర్స్ చాలామంది కృష్ణానగర్లో ఉండడం వల్ల, వాళ్ళ దర్శనం చేసుకోవడం వల్ల ఆ వర్కర్స్ చాలామందికి హీరోలకి అసిస్టెంట్లు అవ్వడం లేకపోతే రకరకాల ఉండవడం. దీనివల్ల మా ఏరియాలో నవరాత్రుల గురించి షూటింగ్ టైంలో నవరాత్రుల గురించి టాపిక్ వచ్చేటప్పుడు, లేదంటే మా ఏరియాలో బాగా చేస్తున్నారండి, ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు టాపిక్ వచ్చినప్పుడు, అవునా ఎక్కడ ఏ ఏరియా ఎవరు చేస్తున్నారు, అక్కడ ఎవరున్నారు ఏంటి, ఒకసారి దర్శనం చేసుకుందాం పదా అని ఆర్టిస్టులకి ఎప్పుడైతే వచ్చిందో ఆర్టిస్ట్ అప్పుడు ఆర్టిస్ట్ ఎవరికైతే ఎవరైతే అసిస్టెంట్స్ కానీ మేనేజర్స్ కానీ ఉన్నారో ఇలా సార్ దర్శనానికి వస్తారు, మా మేడం దర్శనానికి వస్తారు అని చెప్పడంతో అప్పటికప్పుడు మేము మీడియా కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఎందుకంటే సెలబ్రిటీస్ వస్తే వాళ్ళని తాకిడి పబ్లిక్ తాకిడి తట్టుకోలేమనే ఉద్దేశంతో విత్ ఇన్ వాళ్ళు చెప్పిన ఫైవ్ టు టెన్ మినిట్స్కి వస్తారు, దర్శనం చేసుకుని వెళ్ళిపోతారు.
అవును.
అలాగే చాలామంది వస్తారు. మనకి ప్రతి సంవత్సరం కూడా పెట్టే గణపతి దగ్గర కానీ మనం ఇచ్చే గణపతిని పూజించారు. బోయపాటి ముఖ్యంగా బోయపాటి డైరెక్టర్ బోయపాటి శ్రీని గారు మనం ఇచ్చే గణపతిని పూజిస్తారు. ఆయన ప్రతి సంవత్సరం గణపతి దర్శనానికి వస్తారు. నెక్స్ట్ ఫైట్ మాస్టర్ రామలక్ష్మణులు వస్తారు. నెక్స్ట్ తమ్మారెడ్డి భరద్వాజ్ గారు వచ్చారు. టీవీ హీరోయిన్ సుహాసిని గారు తమ కుటుంబ సభ్యులతో కంపల్సరీగా నవరాత్రుల్లో ఒక రోజు వచ్చి పూజ చేసుకుంటారు. అట్లాగే మనం ఇచ్చే గణపతినే అలా పూజిస్తారు. తనికెళ్ళ భరణి గారు అయితే పద్ గత పద్నాలుగు సంవత్సరాలుగా మనం ఇచ్చిన గణపతినే పూజిస్తారు. ప్రతి సినిమా యాక్టర్ కూడా చాలామంది బిగ్ బాస్ ఆర్టిస్టులు అయితే టీవీ సీరియల్ అయితే చాలామంది వస్తూనే ఉన్నారు, అలా కంటిన్యూ వస్తూనే ఉంటారు. వాస్తవంగా చెప్పాలంటే మన ఈ గణపతిని సెలబ్రిటీ గణపతి అంటారు ఆ ఏరియాలోనైతే, ఎందుకంటే సెలబ్రిటీస్ ఎక్కువ వస్తుంటారు అనమాట. అయితే అలాగే రజీనా గారు వచ్చారు, రజీనా గారు గణపతి విగ్రహాలు కూడా పంపిణీ చేశారు. రకుల్ ప్రీత్ సింగ్ గారు వచ్చారు, నెక్స్ట్ సాయి ధర్మతేజ వచ్చారు, ఇంకా హేమ గారు, శ్రీకాంత్ గారు, జగపతి బాబు గారు, హేమ, రకరకాల ఒకలేదండి మ్యాక్సిమం వస్తున్నారనమాట.
యా, ఫైనల్గా మట్టి వినాయకుడిని పూజించాలి అని చెప్పడానికి మీరు ఇంకేం చెప్తారు? అంటే ఇంకా జనాలకు దీన్ని తీసుకెళ్ళడానికి.
అంటే ఇది నిరంతరం పోరాటం అండి. వంద శాతం మట్టి వినాయకులు పూజించేలాగా, వంద శాతం మట్టి వినాయకులు ప్రతిష్ఠించేలాగా దీన్ని అంతవరకు మా యొక్క ప్రచారం అయితే ఆగదండి. హండ్రెడ్ పర్సెంట్ తెలుగు రాష్ట్రాలు అయితే కంపల్సరీగా మేము చేస్తామండి. అనుకూలంగా ప్ర ప్రజలు కూడా స్వాగతిస్తున్నారు. నెమ్మది ఒకేసారి మార్పు రాదండి, ఒకేసారి మార్పు వస్తుందన్నమాట. ఇప్పుడు మా యూత్ కూడా స్టార్టింగ్లో పెట్టేటప్పుడు కూడా అయిష్టంగా ఉన్నారు, కానీ ఇప్పుడు వాళ్ళే ముందు పడుతున్నారు, ఎందుకంటే వాళ్ళు టేస్ట్ చూశారు కాబట్టి. అలాగే ఇప్పుడు ప్లాస్టర్ ఆఫ్ పారిస్ పెట్టేవాళ్ళు కానీ వివిధ రకాల పెట్టేవాళ్ళు కూడా ఇంకా మట్టి వినాయకుడి తాలూకు టేస్ట్ తెలియట్లేదు, చేస్తారండి. వాళ్ళు కూడా వస్తారు. వాళ్ళు కూడా ఒక్కసారి కానీ మట్టి వినాయకుని కానీ పెట్టేటట్టయితే రెండోసారి మీరు ఎంత డబ్బు ఇచ్చినా సరే ఇంకో వినాయకుని పెట్టరండి, మట్టి వినాయకుడినే పెడతారు. నెక్స్ట్ ఇంకోటి, మనం పెద్ద అన్ని పెద్ద పెద్ద వినాయకుని పెడుతున్నామండి. మనం గణపతి అన్నది ఎంత చిన్న వినాయకుని పెడితే అంత మంచిదండి, అంత శ్రేష్టం. వినాయకుడు పెరిగే కొద్దీ మనం అన్నదానం చెయ్యాలండి. వినాయకుడి కడుపుకి శాంతించాలంటే మనం కనీసం పదివేల మందికి ఇరవై వేల మందికి అన్నదానం చేసామంటే రెండు మూడు అడుగుల వినాయకుడు పెడితే దానికి తగ్గ అన్నదానం రెండు పదివేలు పదిహేను వేల మందికి వస్తుందండి. అలాంటిది మనం అన్ని రకాల అన్ని అడుగుల వినాయకుని పెడతాం, కానీ పూజ మాత్రం, ప్రసాదాలు మాత్రం, అన్నదానం మాత్రం ఏముండదు. అందుకే అన్నదానాల్లో కూడా మార్పు రావాలనే ఉద్దేశంతో మేము అన్నదానానికి వచ్చిన వాళ్ళు కూడా ఏదో ఒకటి రెండు రకాల ఐటమ్స్ లా కాకుండా సుమారు పెళ్లి పంక్తి భోజనంలాగా ఇరవై నుంచి ఇరవై ఐదు రకాల వంటకాలతోటి సాంప్రదాయబద్ధంగా అన్నదానం కూడా ఏర్పాటు చేస్తున్నామండి. వచ్చిన మహిళలందరికీ కూడా బొట్టు పెట్టి గంధం రాసి నమస్కరిస్తూ వాళ్ళకి విస్తరి ఇవ్వడం, పురుషులకి బొట్టు పెట్టి నమస్కరిస్తూ విస్తరి ఇవ్వడం, అన్నదానానికి ఆహ్వానించడం, ఒక అంటే ఒక ఫంక్షన్కి ఆహ్వానించేటట్టుగా ఆ విధంగా చేస్తుంది అనమాట. ప్రతి ఒక్కరికి ఎంతో ఆధ్యాత్మికంగా ఎంతో కార్యక్రమం ఒక ఏదో ఒక మార్పు తీసుకురావాలనే ఉద్దేశంతో మేము స్టార్ట్ చేసామండి. జనరల్గా మేము పెట్టిన తర్వాత చాలా అయితే మార్పు అయితే ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ మేము మార్పుని చూసామండి. అది ఎవరి వాళ్ళు వచ్చినా పర్వాలేదు, కానీ మనకు మార్పు అన్నది మన సమాజంలో రావాలనే ఉద్దేశంతో మేము మేము చూస్తున్నాం. అందుకని మార్పు వస్తుందండి, హండ్రెడ్ పర్సెంట్ మార్పు వచ్చే వరకు మా కృషి అయితే ఆగదండి compulsory.
Right, thank you Ramakrishna గారు. అంటే మార్పు ఆల్రెడీ వచ్చింది. సో మీరు కూడా ఈ కలర్ఫుల్ గణేషాస్ ఇవన్నీ కాస్త పక్కన పెట్టి మనకు ఎకో ఫ్రెండ్లీ గణేషాస్ చాలా ఉన్నాయి. ఇప్పుడు మన దేవుళ్ళని ఎలా మనం ప్రతిష్ఠించుకోవాలి, ఎలాంటి దేవుళ్ళని కూర్చోబెట్టాలి, ఎలాంటి దేవుళ్ళకి మనం పూజలు చేయాలి అనేది మనకు మొదటగా తెలిసి ఉండాలి. అలాంటి దాంట్లో అయితే అన్నగారు చెప్పిన దాని ప్రకారం అయితే మట్టి వినాయకులు అన్నవి శ్రేష్టమైనవి. పార్వతీ తల్లి కూడా ఇలాంటి వాటితోనే తయారు చేసింది గణనాయకుడిని. కాబట్టి అలాంటి పవర్ఫుల్ అండ్ అలాంటి బ్లెస్సింగ్స్ కూడా మనకు వస్తాయి అనేసి అయితే ఇక్కడ అన్నగారి ద్వారా అయితే మనకు తెలుస్తుంది. సో ఇది పుట్టా రామకృష్ణ గారితో స్మాల్ చిట్ చాట్. సో మీరందరు కూడా నెక్స్ట్ టైం నుంచి ఈసారి అంటే ఇప్పుడు ఎవరైనా కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళు మట్టి వినాయకుడిని కొనుక్కోండి, లేకపోతే నెక్స్ట్ ఇయర్ నుంచి అయినా మట్టి వినాయకుడిని ప్రోత్సహించండి అండ్ మన పర్యావరణాన్ని కాపాడుకుందాం.